నార్మల్గా ఈ కంటైనర్స్ ఇవన్నీ తీసుకురావడం కానీ, ఇక్కడ అరేంజ్ చేయడం కానీ, ఇవంతా కూడా ప్రాసెస్ ఎలా స్టార్ట్ అవుతుంది? మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏంటి, ఎలా అరేంజ్ చేస్తారు?
యా, సో కంటైనర్స్కి వచ్చేసరికి these are called cargo containers అండి. కార్గో కంటైనర్స్ అంటే షిప్పింగ్ కంటైనర్స్, అంటే మీరు షిప్స్, క్రూజ్ షిప్స్లో వస్తాయి కదా, అవండి. నేను తీసుకునేది బాంబేలో అండి, బాంబే పోర్ట్లో తీసుకుంటాను. ఎందుకంటే మోర్ ఆఫ్ గూడ్స్, కంటైనర్స్లో గూడ్స్ ఎక్కువ వచ్చినవి నేను తీసుకుంటానండి. గ్రేడ్స్ ఉంటాయి, A grade, B grade, C grade అని. సో ఏ గ్రేడ్వి మనం తీసుకోవాలి. బి గ్రేడ్, సి గ్రేడ్ అంటే మీకు క్రూడ్ ఆయిల్స్, పెట్రోలియం ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ అవుతాయి దాంట్లో. అవి తీసుకోవద్దు, ఏ గ్రేడ్ తీసుకోవాలండి.
ఒక హౌస్ లాగా రావాలి అంటే ఏ గ్రేడే తీసుకోవాలి.
సో తెచ్చాక I have my site, నా మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఉంది. నా ప్లాంట్లోనే ఎయిటీ పర్సెంట్ అయిపోతుందండి. ఇక్కడ తెచ్చి పెట్టాక only your finishing works, finishing works ఒకటే ఉంటుంది. జనరలీ కార్గో కంటైనర్ పైన కారగేషన్ ఉంటుంది.
ఉమ్.
బట్ ఇప్పుడు మీరు కార్గో కంటైనర్ పైన ఇది టెరెస్, ఇక్కడ కూర్చున్నారు. సో దీనికి మళ్ళీ మేము ఫ్రేమింగ్ చేస్తామండి. ఫ్రేమింగ్ చేసి we'll put checkered plate. Checkered plate అంటే బస్సెస్లో మీకు బేస్ వస్తుంది కదా, ఆ ప్లేట్ ఇస్తాము.
ఉమ్.
It's a hard process again, మొత్తం చేయడానికి సౌండ్స్ రాకుండా చేయాలి మళ్ళీ.
ఓకే.
ఇది కొంచెం టఫ్ ప్రాసెస్, టఫ్ ప్రాసెస్ అండి అది.
అవును, మనం నడిచేటప్పుడు ఎక్కడ. ఉమ్.